ప్రియమైన వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా దేవుని వాక్య ధ్యానం కొరకై మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాను. మరి ఈ దినం మన యొక్క ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం చదువుతానండి. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం. రైట్. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. యేసు ప్రభు మరి లోకంలో ఉండేటప్పుడు ఆయన చెప్పినట్టు మాట ఇది. యేసు అందుకు యేసు పునరుత్థానము జీవము నేనే. పునరుత్థానము జీవము రెండు కార్యాలు ఇక్కడ ఉంటున్నాయి. పునరుత్థానము అంటే ఏంటి? పునరుత్థానము అంటే ఒక చనిపోయిన మనుషుడు తిరిగి మరి జీవముతో లేచేదాన్ని పునరుత్థానం అంటారు. ఈ పునరుత్థానం అనే మాటకు బైబిల్లో చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఒకవేళ అనేకంగా ఇంకా వేరే చోట ఎక్కడ వినరేమో ఈ మాట. పునరుత్థానం అనేటువంటిది ప్రాముఖ్యంగా మరి పరిశుద్ధ గ్రంథంలో ఉంటున్నది. ఎందుకంటే యేసు ప్రభు మరి ఏం చెప్తుంటున్నాడంటే, ఆయన మన పాపముల కొరకై మరి శిలువలో మరణించి భూస్థాపన చేయబడి తిరిగి మూడో దినమున ఆయన లేచినాడు. కాబట్టి చనిపోయి లేచినటువంటి వాడు యేసు ప్రభు మాత్రమే అనేటువంటి కార్యాన్ని ఇక్కడ స్పష్టముగా మనకు బయలుపరచబడుతున్నది. అందుకొరకే మరి ఈ వాక్యము మామూలుగా చూసినట్లయితే ఇది ప్రవచనానుసారముగా మాత్రం కాకుండా చూస్తే ఆయనే చెప్పాడు. మత్తయి సువార్తను మనం చూసినట్లయితే ఆయనే తన యొక్క మరణం విషయమై ఎట్లాంటి మరణం పొందనంటున్నాననే విషయం గురించి చెప్తుంటున్నాడు. చూడండి, పదహారో అధ్యాయం మత్తయి సువార్తలో ఇరవై ఒకటో వచనంలో, అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధానుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా. చూసారా ఎంత స్పష్టంగా చెప్తుంటున్నాడు అనమాట. మరి నేను యెరూషలేముకు వెళ్తాను, అక్కడ యెరూషలేము అనేటువంటి యాజకులు ప్రధానులు పెద్దలు వీరు నన్ను మరణానికి అప్పగిస్తారు, మరణించి నేను తిరిగి మూడో దినమున లేచుట అగత్యం అంటున్నాడు. కాబట్టి మరణించి తిరిగి లేచుట రిజరక్షన్. కాబట్టి ఈ రిజరక్షన్ను లేక ఈ పునరుత్థానం అనేటువంటిది యేసుక్రీస్తు మొట్టమొదటి యొక్క ప్రథముడుగా ఉంటున్నాడు అనమాట పునరుత్థానంలో. అందుకొరకే ఆయన ఏమంటాడంటే, నా ప్రాణము పెట్టుటకును దాన్ని తీసుకున్నట్టుకు నాకు అధికారం కలదంటాడు. కాబట్టి ఈ లోకం నుండే మనుషులు ఒకవేళ వారి ప్రాణాన్ని వాళ్ళు పెట్టగలరేమో, వారిని వారు హత్య చేసుకోగలరు, అయితే తిరిగి ఆ ప్రాణం రాదు. అయితే అట్లా కాదు, యేసు ప్రభు తన ప్రాణం పెడుతుంటున్నాడు, పెట్టాడు, మరణించాడు, భూస్థాపన చేయబడ్డాడు, తిరిగి మూడో దినం లేచాడు. అది కాబట్టి దేవుడు ఆయన సర్వశక్తి సర్వశక్తివంతుడైన దేవుడు అనే కార్యాన్ని మనం గమనించాలి. కాబట్టి పునరుత్థానం అనేటువంటిది మరి యేసుక్రీస్తు ప్రభు మరి చెప్పినట్టు ఒక ప్రశస్తమైనటువంటి సత్యం.
కాబట్టి నేనే మరి పునరుత్థానం జీవని ఎందుకంటున్నాడంటే నేనే మొట్టమొదటిగా పునరుత్థానం కానైటున్నాను అని ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పాడనమాట. ఎందుకంటే మనం చూస్తుంటున్నాము ఈ పునరుత్థానం అనేటువంటిది మనకు నిరీక్షణ ఇచ్చేదిగా ఉంటుంది. కాబట్టి మరి ఒకవేళ సహోదర సహోదరుని జీవితంలో ఈ పునరుత్థానం గురించి నీకు వేరే తలంపు ఉన్నట్లయితే దేవుని వాక్యం చెప్పే కార్యం ఏంటంటే పునరుత్థానము అనేటువంటిది దేవుని ద్వారా నియమించబడి ఉంటున్నది. మరి పరిశుద్ధ గ్రంథ ప్రకారము అది పాత నిబంధనలు ప్రవక్తలు కూడా దీని గురించి చెప్పారు. చూడండి, మరి మన కీర్తనలు నలభై తొమ్మిదో అధ్యాయంలో మనం గమనించినట్లయితే కీర్తనలు నలభై తొమ్మిదో అధ్యాయంలో పదిహేను వచనం, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఒకడు పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణము విమోచించును అంటున్నాడు. ఆలోచన చేస్తే ఇక్కడ పాతాళ బలము అంటే మనము చనిపోయిన తర్వాత, పాతి పెట్టబడిన తర్వాత మరి చూసినట్లయితే ఆ సమాధి అని పాతాళం, సమాధి నుండి నా ప్రాణము విమోచించును. కాబట్టి ఇక్కడ కీర్తనకర్త కూడా ఏ విధంగా దేవుడు తన యొక్క ప్రాణాన్ని యొక్క సమాధిలో నుంచి లేపుతాడు అనే కార్యాన్ని చెప్తున్నాడు. అదే డెబ్బై ఒకటో కీర్తనలో కూడా మనం చూస్తుంటున్నాము. కీర్తన డెబ్బై ఒకటిలో చూసినట్లయితే పంతొమ్మిది వచనంలో ఏమంటాడు ఇక్కడ? దేవా, నీ నీతి మహాకాశమంత ఉన్నతమైనది, గొప్ప కార్యము చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు? కాబట్టి నీ నీతి మహాకాశము కంటే గొప్పదిగా ఉంటున్నది అంటున్నాడు అన్నమాట. కాబట్టి ఆయన మరి నీకు సాటి అయిన వాడు ఎవరు అంటున్నాడు. అట్లాగే చేసి ఇరవై వచనంలో అనేక కఠిన బాధలు మాకు కలుగజేసినను నీవు మరలా మమ్మను బ్రతికించెదవు. కాబట్టి కఠిన బాధలు, బలహీనతలు, వ్యాధులు, రోగములు, మరణం ఏర్పడినప్పటికీ కూడా మరలా మమ్మను బ్రతికించదు అది. కాబట్టి భూమి అగాధ స్థలములో ఉండి నీవు మరలా మమ్మను లేవనెత్తెదవు. కాబట్టి ఇది కూడా మరి ప్రవచనపూర్వకమైనటువంటి ఒక పునరుత్థానాన్ని గురించినటువంటి ఒక ప్రవచనం. అట్లాగే దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. దానియేలు ప్రవక్త ఏం రాస్తుంటున్నాడంటే దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయములో, మరియు సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొనెదరు, కొందరు నిత్య జీవమును అనుభవించుటకును, కొందరు నిత్య నిందల పాలు నిందల పాలగుటకును, నిత్యముగా హేలుగుటకు మేలుకొందరు. చూసావా ఎంత క్లియర్గా చెప్పబడేటువంటి ఒక ప్రవచనం. ఏం చెప్తున్నాడు? సమాధుల్లో నిద్రించువారు, సమాధుల్లో నిద్రించువారు వారు ఎప్పుడు చనిపోయినా కూడా పర్వాలే, అయితే ఒక దినం వస్తుంది ఆయన మరి యేసుక్రీస్తు మరి తిరిగి రానట్టుండగా అప్పుడు ఏమవుతుందంట? సమాధులలో ఉండేవారు మేలుకొందరు, అంటే పునరుత్థానం పొందెదరు.
మరణంలో నుంచి మేలుకుంటే పునరుత్థానం పొంది ఏం చేస్తున్నారు? కొందరు నిత్య జీవమును అనుభవించుటకు, కొందరు నిత్య నిందల పాలగుటకు అనేటువంటి ఇక ప్రవచనము మరి యేసుక్రీస్తు ప్రభు తిరిగి యోహాను సువార్తలో మనకి ఈ మాట చెప్తాడు. చూడండి, యోహాను సువార్తలో మనం గమనించినట్లయితే ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనం. యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఐదో వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? మృతులు దేవుని కుమారుని శబ్దమును గడియ వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చున్నది, దానిని విన్ వినువారు జీవింతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని చెప్తూ దీనికి ఆశ్చర్యపడకుడి. ఈ యొక్క పునరుత్థానం గురించి నేను చెప్పేటప్పుడు మీరు ఆశ్చర్యపడొద్దు అంటున్నాడు యేసు ప్రభు. ఎందుకంటే ఇది నేను చెప్తుంటున్నాను కాబట్టి జరుగుతుంది అంటాడు. ఒక కాలం వచ్చున్నది, ఆ కాలంలో సమాధులో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని, ఒక దినమున యేసు ప్రభు తిరిగి రానంటున్నాడు. ఆ యొక్క గొప్ప బూర శబ్దం విన్నప్పుడు సమాధులో ఉన్నవారు లేస్తారంట. అందరూ లేచి మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి పోతారు. కాబట్టి పునరుత్థానం అయితే నిశ్చయం. దానియేలు ఏదైతే చెప్పినాడో అదేవిధంగా సమాధుల్లో ఉండేవారు లేస్తారు. అక్కడ ఏం జరపడుతుంది? అక్కడ తీర్పు ఉంటుంది. ఎందుకంటే మనుషులందరూ ఒకేసారి మరణించాలా, దాని తర్వాత మరి దేవుని సింహాస క్రీస్తు సింహాసనం మనం నిలబడి చూసుకుంటున్నాం. న్యాయ తీర్పులో మనకు న్యాయ తీర్పు ఉంటున్నది అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే పునరుత్థానమైన వారు మేలు చేసిన వారు జీవ పునరుత్థానం. ఏమిటా మేలు? ఆ మేలు గురించి ఇక్కడ మనం చూసినట్లయితే ఆయనందు విశ్వాసముంచుట అనేటువంటి ఒక మేలు. ఏంటా మేలు? ఆయనందు విశ్వాసముంచుట అనేటువంటి ఒక మేలు అనేటువంటిది మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఆయనందు విశ్వాసం ఉంచినారో వారు నిత్య జీవముకు, అట్లాగే ఎవరైతే విశ్వాసం ఉంచలేరో వారు నిత్య నాశనమునకు లేక చీకటికి లేక నరకానికి లేస్తారు. కాబట్టి పునరుత్థానం అయితే ఖచ్చితంగా ఉంటుంది అనేటువంటి కార్యాన్ని చెప్తున్నాడు. అట్లాగే అపోస్తలుడైన పౌలు చెప్తూ కొరింథీయులకు, కొరింథీలోని విశ్వాసులు కొంతమంది ఈ పునరుత్థానాన్ని గురించి సందేహపడుతుంటున్నారు. విశ్వాసులైన వారు పునరుత్థాన బోధ ఏంటి ఇది అని వాళ్ళకి కొంతమంది సందేహం. అయితే ఖచ్చితంగా రాసేటువంటి కార్యం ఏంటంటే పరిశుద్ధాత్మని ద్వారా పదైదవ అధ్యాయము మొదటి కొరింథీయులకు, క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని ఒకడు ప్రకటించుండగా కొందరు మృతుల పునరుత్థానం లేదని ఎట్లు చెప్తున్నారు? కాబట్టి క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉంటున్నాడు, ఇది మనకు ఆధారం, మనకు ప్రూఫ్. అప్పుడు మృతుల పునరుత్థానం లేదని ఎట్లు చెప్తావు? కాబట్టే ఏమంటున్నాడంటే క్రీస్తు మృతుల్లో నుండి లేపబడిన యెడల మీ విశ్వాసం వ్యర్థమే. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, విశ్వాసం మనకు విశ్వాసం, క్రైస్తవులు మనకు విశ్వాసం, మరి ఆయన పునరుత్థానుడైనాడు కాబట్టే మన విశ్వాసం జీవగలిగింది ఉంటుంది. అట్లా లేకపోతే వ్యర్థమే.
అట్లా వ్యర్థమైనటువంటి యొక్క మరి విశ్వాస జీవితాన్ని మనం ఉండకూడదు. చూడండి పదిహేడు వచనంలో, క్రీస్తు లేపబడిన యెడల మీ విశ్వాసం వ్యర్థమే, మీరింకను పాపములో ఉన్నారు. కాబట్టి మీరు ఇంకనూ పాపంలో ఉంటున్నారంటే అర్థం ఏంటి? క్రీస్తు ఎందుకొరకై మరణించినాడని అర్థం చెప్పు. ఆయన మన పాపముల కొరకై సిలువలో మరణించినాడు, ఘోరాతి ఘోరంగా ఆయన మరణించినాడు, ఆయన చంపబడ్డాడు, తర్వాత భూస్థాపన చేయబడ్డాడు, తిరిగి మూడో దినం లేచినాడు. ఎందుకొరకు? మన పాపముల కొరకై. అప్పుడు ఆయన యొక్క మరి సిలువ రక్తము ద్వారా మన పాపములకు క్షమాపణ అంటాడు. ఇది సత్యం. అయితే ఇది లేనట్లయితే మరి క్రీస్తునందు నిద్రించిన వారు కూడా మరి లేపబడరు కదా. కాబట్టి దీని ద్వారా మనకి ఏంటి లాభం? కాబట్టి ఏమంటాడంటే ఈ జీవితకాలం మట్టుకే మనం క్రీస్తును నిరీక్షించిన వారం ఎడల మనుషులందరికంటే దౌర్భాగ్యులముగా ఉందుము. కాబట్టి ఈ జీవితం మట్టుకే క్రీస్తు మనము మరి ఆయన నమ్ముకుని ఉంటే ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, మనం స్వస్థపరుస్తాడు, మనకు మంచి చేస్తాడని ఇటువంటి దాని మీద ఆధారపడి క్రీస్తును వెంబడించినట్లయితే నీకు ఎంతో దౌర్భాగ్యమైన జీవితం అది. అట్లయితే అట్లా కాదు, కానీ మన యొక్క ప్రాణ విమోచన క్రయధనముగా ఆయన యొక్క ప్రాణాన్ని పెట్టి మనల్ని రక్షించుటున్నాడు. కాబట్టి మరణించి తిరిగి లేచిన ఆయన పునరుత్థానుడుగా మనల్ని కూడా మరణించినప్పుడు తిరిగి లేపుతాడు అనేటువంటి కార్యాన్ని చూడండి. ఇక్కడ చూస్తున్నాము ఇరవై వచనంలో గమనించినట్లయితే మరి ఇరవై వచనంలో ఇరవై వచనంలో ఏమని చెప్తున్నాడు ఇక్కడ? ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో ఉండి లేపబడి ఉన్నాడు. కాబట్టి ప్రతివాడును తన వరుసలో బ్రతికింపబడును. ఆయన వచ్చినప్పుడు ప్రతివాడు తన వరుసలో బ్రతికింప ఎంత ఖచ్చితంగా పునరుత్థానాన్ని గురించి చెప్తున్నాడు. ఎందుకంటే పునరుత్థానము జీవము నేనే అంటున్నాడు యేసు ప్రభు. కాబట్టి ఆయన మొట్టమొదటిగా పునరుత్థానాన్ని స్థాపించినాడు, నెరవేర్చినాడు. కాబట్టి నాలో నిద్రించే వారంతా కూడా తిరిగి ఆ యొక్క నిత్య జీవం కొరకైన పునరుత్థానంలో మీరు ఉండేటట్టు ఉంటున్నారు అంటున్నాడు. అందుకొరకే రెండు కొరింథీయులకు రెండో కొరింథీయులకు రాసిన పత్రిక కూడా పోయిన పౌలు ఏమంటాడంటే అపోస్తలుల పౌలు నాలుగో అధ్యాయంలో, రెండో కొరింథీయులకు నాలుగో అధ్యాయంలో ఇక్కడ మరి పదమూడు వచనం పద్నాలుగు వచనం, రైట్, పదమూడు పద్నాలుగు వచనాల్లో కృప ఎక్కువ మంది ద్వారా ప్రబలి దేవుని మహిమ పరచు నిమిత్తము కృప that is a కృతజ్ఞతాస్తుతులు విస్తరింపజాగున సమస్తం మీకు విశ్వసించితిమి గనుక మాట్లాడితే అంటాడు. ఈ కృప ద్వారా నేను విశ్వసించినాను కాబట్టి మాట్లాడుతున్నాను. రాయబడిన ప్రకారం అట్టి విశ్వాసంతో కూడిన ఆత్మగల వారమై ప్రభు అయిన యేసును లేపిన వాడు యేసుతో కూడా మమ్మను కూడా లేపి మీతో కూడా తన ఎదుట నిలువబెట్టునని ఎరిగి మేము విశ్వసించున్నాము కనుక మాట్లాడుతున్నాము. కాబట్టి క్లియర్గా దీన్ని మేము విశ్వసిస్తుంటున్నాం. ఎందుకంటే ప్రభుని యేసుక్రీస్తును లేపటి దేవుడు మనల్ని కూడా ఆయనలో లేపుతాడు కాబట్టి దీన్ని మేము విశ్వసిస్తుంటున్నాము, కాబట్టి దీన్నే మీకు ప్రకటిస్తున్నాము అంటాడనమాట. దీన్నే మీకు ప్రకటిస్తుంటున్నాము అనేటువంటి కార్యం మనం చూస్తున్నాం కదా. అట్లాగే మనం గమనించినట్లయితే ఈ యొక్క పునరుత్థానము తర్వాత రెండోది ఆయన ఏం చెప్పాడు? యేసు ఏం చెప్పాడు? నేనే పునరుత్థానము జీవం అంటున్నాడు. జీవం ఏ జీవం ఇది? ఇది చూసినట్లయితే ఇదైతే మరి ఆత్మీయమైనటువంటి జీవము లేక నిత్య జీవము అనేటువంటి కార్యం. చూడండి, మరి యోహాను సువార్త మూడో అధ్యాయము, యోహాను సువార్త మూడో అధ్యాయం, ఎస్ మూడో అధ్యాయము పద్నాలుగు వచనం. అరణ్యములో మోషే సర్పమును ఎలాగ ఎత్తెనో అలాగే విశ్వసించు ప్రతివాడు నశింపక ఆయన ద్వారా నిత్యజీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను. క్లారిటీగా రాయబడుతుంది. ఏంటంటే అరణ్యములో, ఇది సంఖ్యాకాండము ఇరవై ఒకటో అధ్యాయములో మనకు ఉంటుంది. అరణ్యములో ఇశ్రాయేలు ప్రయాణం చేస్తూ ఒక చోటుకు వచ్చిన తర్వాత అక్కడ ఏం జరిగిందంటే మరి మోషే మీద తిరుగుబాటు చేసినారు, సనుక్కున్నారు, సనిగినారు, అది లేదు ఇది లేదని. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే మరి విషసర్పాలను పంపించి వారిని మరి కరిచేటట్టు చేసినాడు. అనేక మంది చనిపోయినారు అక్కడ. ఆ విధంగా చనిపోయేటప్పుడు తిరిగి మోషే వచ్చి, ప్రభువా వీళ్ళు చనిపోతే ఎట్లా అని మోషే వేడుకున్నప్పుడు ప్రభు ఏం చెప్తాడు? ఒక ఇత్తడి సర్పం ఒకటి తయారు చేసి అతను ఎత్తుగుండే స్థలంలో పెట్టు, ఎవరెవరికైతే సర్పం కాటు కలుగుతుందో వారు ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తే వారు చనిపోకుండా బ్రతుకుతారు అని చెప్పినాడు. అదేవిధంగా పాపమునేటువంటి సర్పము ద్వారా కరవబడిన మనము యేసుక్రీస్తు యొక్క సిలువ వైపు చూసినప్పుడు మనం రక్షించబడతాం అనేటువంటి భావమే ఇక్కడ. కాబట్టి ఆయన సిలువ ద్వారా మనకు రక్షణ ఉంటున్నది అనేటువంటి కార్యాన్ని చూస్తున్నాం. ఈ యొక్క రక్షణ ఎటువంటిది? నిత్య జీవము. కాబట్టి ఆయన పునరుత్థానం మాత్రమే కాదు, నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. అదే అధ్యాయం ముప్పై ఆరో వచనంలో ఏమంటాడు? కుమారునిందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవము గలవాడు, కుమారునికి విధేయుడు కానివాడు జీవమును చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీదకి వస్తుంది. కాబట్టి నిత్య జీవం ఎట్లా పొందుతామో ఆయనందు విశ్వాసముంచి విధేయులైన వారు నిత్య జీవమును పొందేవాళ్ళుగా ఉంటున్నారు. అందుకొరకే లూకా సువార్తలో కూడా యేసు ప్రభు ఏం చెప్తున్నాడంటే తన శిష్యులు, లూకా సువార్త మరి పద్దెనిమిదవ అధ్యాయంలో ఇక్కడ శిష్యులు ఆయన ఒక మాట అడుగుతుంటారు. పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, ఇరవై తొమ్మిదవ వచనం ఏమంటారంటే, పేతురు ఇదిగో మేము మాకు కలిగినవన్నీ విడిచిపెట్టిన వెంబడించితిమనగా ఆయన దేవుని రాజ్యములో దేవుని రాజ్యం నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టువాడెవడను ఇహమందు చాలా రెట్లును దాని ప్రతిఫలం, నువ్వు ఏదైతే నష్టపడినావో దానికి ప్రతిఫలం చాలా రెట్లు ఉంటుంది.
అట్లాగే పరమందు పరమందు నిత్య జీవము, నిత్య జీవము, ఎటర్నల్ లైఫ్. ఆ నిత్య జీవాన్ని ఇచ్చేవాడిని నేనే అంటున్నాడు, నిత్య జీవం ఇస్తాను. కాబట్టి యేసుక్రీస్తు కొరకై నువ్వు ఏదైనా వెచ్చించి ఉంటే, ఏదైనా ఖర్చు పెట్టుంటే, ఏదైనా పోగొట్టుకుని ఉంటే మరి నీకు నూరంతలు ఆయన ఇచ్చేవాడు అంటున్నాడు కదా. అంత మాత్రం కాకుండా నిత్య జీవం అనేటువంటి యొక్క మరి కార్యాన్ని కూడా నీకు ఇస్తాడు. కాబట్టి ఆయనే నిత్య జీవనకు ఆధారభూతుడైన వాడుగా ఉంటున్నాడు. అందుకొరకే ఇక్కడ ఏమంటాడంటే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం మూడవ వచనం, అద్వితీయ సత్యదేవుడైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటే నిత్య జీవం అది. కాబట్టి knowing Christ is very important, obeying Christ is important, following Christ is important, and that will lead to the eternal. అది నిన్ను నిత్య జీవమునకు నడిపించేదిగా ఉంటున్నది. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, నీవు యేసు ప్రభును కనుగొని ఉంటున్నావా నీ జీవితంలో? లేక యేసు ప్రభు పేరు మాత్రం విని ఉంటున్నావా? యేసు ప్రభును కనుగొనుట అంటే అర్థం ఏంటి? ఆయన నీ కొరకై ఏ విధముగా ప్రాణము జీవధార బలిగా తన యొక్క ప్రాణాన్ని సిలువలో అర్పించినాడు, మన పాపములు ఆయన రక్తం ద్వారా కడుగబడినాయి అనేటువంటి నిశ్చయత నీకుందా? అట్టున్నట్లయితే నీవు ఆయన్ను వెంబడించిన వారి కూడా, అంగీకరించిన వారి. అంగీకరించిన మనం ఆయన వెంబడిస్తూ ఉండాలి. ఆయన వెంబడించే మనము ఆ నిత్య జీవంలో ప్రవేశిస్తాం. అప్పుడు ఆ నిత్య జీవం అనేటువంటి కార్యము అది ఒక గొప్ప ఆశీర్వాదకరమైన స్థలం. అందుకొరకే మనం చూస్తున్నాం యోహానుకు ప్రకటన గ్రంథంలో ఒక దర్శనం కలుగుతుంది. ఈ దర్శనం ద్వారా చూడండి ఇరవై ఒకటో అధ్యాయంలో, ఇదిగో దేవుని నివాసం మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కూడా కాపురముండును, వారాయన ప్రజలైందురు, దేవుడు తానే దేవుడైండి వారికి తోడుగా ఉండును. కాబట్టి ఆ యొక్క నిత్య జీవంలో ఎట్లాగుంటుందంట, మొట్టమొదటిగా నిత్య జీవం యొక్క సీన్ ఎట్లాంటిదంటే దేవుడు మనుషులతో కూడా కాపురముండును, నివసించును కదా, వారు ఆయన ప్రజలైందురు, దేవుడు వారికి దేవుడైండును. రెండవదిగా ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. అక్కడ ఇంకంటే దుఃఖము ఉండదు, తర్వాత మరణము ఉండదు, ఏడుపైనను వేదనైనను ఉండదు, అన్నీ కూడా గతించిపోయి ఉంటాయి, సమస్తము నూతనముగా ఉంటున్నది. కాబట్టి నిత్య సంతోషము, నిత్య ఆనందము, నిత్య మహిమలో ఆయనతో కూడా ఉంటాం. అది నిత్య జీవం అంటే. కాబట్టి ఇక నిత్య జీవం యొక్క మరి కార్యాన్ని ఎరిగిన వానివైతే దాని కొరకు మనం యేసుక్రీస్తు యొక్క మరి ఆయన యొక్క శిలువ త్యాగములో మనం నిలిచిన వారు ఉండాలా, ఆయన పునరుత్థానంలో మనం ఐక్యపరచబడిన వారు ఉండాలా, ఆయన యొక్క మహిమ రాజ్యం కొరకు ఎదురు చూసే వాళ్ళం ఉండాలా. ఆ విధంగా మరి ఉండుటకు ప్రభు మనకు సహాయం చేయనుగా. అందుకొరకు యేసు ప్రభు ఏమంటున్నాడు? యేసు ప్రభు యేసు ప్రభు ఏం చెప్పాడు? పునరుత్థానమును జీవము నేనే, కాబట్టి ఇది నమ్ము, దీన్ని విశ్వసించినట్లయితే ఆ పునరుత్థానం జీవములో పాలు పొంది దేవునితో నిత్యానిత్యము ఉండేవాళ్ళుగా ఉంటున్నాం.